అందరికీ నమస్కారం. ఈరోజు మనం పురాణాలలోని ఒక గొప్ప సంఘటన సముద్ర మథనం గురించి తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో దేవతలు మరియు అసురులు ఒకప్పుడు ఒకే కుటుంబానికి చెందినవారు. కాని త్రిపుర సుందరి మహామాయ ప్రభావంతో వారిలో విభేదాలు వచ్చాయి. తరువాత దేవతలు తమ శక్తిని కోల్పోయారు. అసురులు భూలోకాన్ని, అంతరిక్షాన్ని, స్వర్గాన్ని కూడా ఆక్రమించి దేవతలను ఓడించారు. ఈ స్థితిలో దేవతలు మహావిష్ణువును ఆశ్రయించి సహాయం కోరారు. విష్ణువు వారికి ఒక మార్గాన్ని సూచించాడు. మీరు అసురులతో కలిసి సముద్ర మథనం చేయండి. ఆ మథనంలో నుంచి అమృతం ఉత్పన్నమవుతుంది. దానిని సేవించి మీరు తిరిగి శక్తివంతులవుతారు అని చెప్పాడు. దేవతలు అంగీకరించి అసురులతో ఒప్పందం చేసుకున్నారు. అమృతాన్ని పంచుకోవాలని నిశ్చయించారు. అందుకోసం మందరపర్వతాన్ని మథనదండముగా, వాసుకి నాగరాజును తాడుగాను వాడారు. మథనానికి ముందు విష్ణువు మహాశివుని స్మరించి అనుమతి పొందాడు. సముద్ర మథనం ప్రారంభమైంది. దేవతలు ఒకవైపు, అసురులు ఒకవైపు లాగసాగారు. మథనం కొద్దిసేపే సాగింది. కాని అప్పుడు భయంకరమైన హాలాహల విషం బయటపడింది. ఆ విషం భూమి, ఆకాశం, జలాలన్నింటినీ దహించేసే శక్తిని కలిగి ఉంది. అందరూ భయపడ్డారు. అప్పుడు దేవతలు శివుడి వద్దకు పరుగెత్తారు. మహాదేవుడు దయతో ఆ విషాన్ని తాగి తన కంఠంలో ఉంచుకున్నాడు. అందువల్ల ఆయన కంఠం నీలవర్ణమై నీలకంఠేశ్వరుడు గా ప్రసిద్ధి చెందాడు. తర్వాత సముద్రం నుండి అనేక అద్భుత వస్తువులు వచ్చాయి. కామధేను, ఉచ్చైశ్రవసు అనే గుర్రం, పారిజాత వృక్షం, ఐరావతం, అప్సరసలు ఇలా ఎన్నో రత్నాలు వచ్చాయి. చివరగా మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. ఆమె విష్ణువును వరమాల వేసి స్వామిని వరిసింది. ఆ తరువాతే అత్యంత విలువైన అమృతకలశం బయటపడింది. అది చేతిలోకి రాగానే అసురులు, దేవతలు దానిపై పోటీ పడ్డారు. అసురులు అమృతాన్ని తమవైపు లాక్కున్నారు. దానిని తామే తాగాలని పట్టుబట్టారు. దేవతలు బలహీనంగా ఉన్నందున వారికి శక్తి లేకపోయింది. అప్పుడు మళ్లీ విష్ణువు ఒక ఉపాయం ఆలోచించాడు. ఆయన మోహిని అనే అపూర్వ సుందరీమూర్తి రూపాన్ని ధరించాడు. మోహిని రూపాన్ని చూసి అసురులు మాయలో పడ్డారు. వారు అమృతాన్ని మోహినికి ఇచ్చి నువ్వే పంచిపెట్టు అని కోరారు. మోహిని దేవతలకు అమృతాన్ని పంచడం ప్రారంభించింది. దేవతలు ఒక్కొక్కరుగా అమృతాన్ని సేవించారు. కాని అసురులకు ఒక్క చుక్క కూడా దక్కలేదు. వారిలో ఒక తెలివైన అసురుడు స్వరభానుడు మాత్రం దేవతల వేషం వేసి అమృతాన్ని పొందేందుకు కూర్చున్నాడు.
అతను అమృతాన్ని తాగబోతున్న సమయంలో సూర్యుడు, చంద్రుడు అతనిని గుర్తించారు. విష్ణువుకు సూచన ఇవ్వగా ఆయన సుదర్శన చక్రంతో అతని తలను వేరుచేశాడు. కాని అప్పటికే అమృతం అతని పెదవులను తాకింది. అందువల్ల అతను మరణించలేదు. అతని తల రాహువు, శరీరం కేతువు అయ్యాయి. ఈ ఘటన తర్వాత అసురులు మోసపోయామని గ్రహించి దేవతలపై దాడి చేశారు. భీకర యుద్ధం జరిగింది. దేవతలు అమృతశక్తితో విజయాన్ని సాధించారు. అసురులు ఓడిపోయి పాతాళానికి వెళ్ళిపోయారు. దేవతలు తిరిగి శక్తివంతులై మూడు లోకాల పాలనను స్థిరపరిచారు. సముద్ర మథనం కేవలం అమృతం కోసం జరిగిన సంఘటన మాత్రమే కాదు, అనేక ఆధ్యాత్మిక సందేశాలను కూడా ఇస్తుంది. హాలాహలాన్ని తాగిన శివుడు మనకు చూపించిన గుణం ఏమిటంటే ఇతరుల రక్షణ కోసం త్యాగం చేయాలి. మోహిని రూపంలో విష్ణువు చూపించిన సందేశం ఏమిటంటే మాయ ఎంత బలమైనదైనా చివరికి ధర్మమే గెలుస్తుంది. అమృతం లభించడం మన జీవితంలో విజయానికి ప్రతీక. కష్టసాధ్యమైన మథన తర్వాత మాత్రమే శాశ్వత విజయాలు లభిస్తాయి. ఇదే సముద్ర మథనం కథ. సహనం, కృషి, భక్తి, ధర్మం ఉంటేనే విజయం సాధ్యమని చెప్పే పురాణం.